హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, వేడి వేడి అన్నంలో ఈ pappu charu వేసుకొని తినండి, చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ మాత్రము. ఒక్క టీ గ్లాస్ కందిపప్పు ఉంటే చాలు ఈ పప్పు చారుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోయేటువంటి ఈ పప్పు చారుని ఎలా చేయాలో ఇప్పుడు చూడండి. ముందుగా కందిపప్పుని బాయిల్ చేసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్నటువంటి కందిపప్పుని ఆ వాటర్లో వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ పప్పును ఉడకబెట్టుకోవాలి. మీరు పప్పుని ఉడకబెట్టుకునే ముందు కందిపప్పుని ఒక పది నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టుకోండి. కందిపప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. చూసారా, కందిపప్పు అయితే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు, అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకును వేసుకుంటున్నాను. అలాగే పొట్టు తీసినటువంటి నాలుగైదు వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకొని టమాటా ముక్కలు ఇంకా ఉల్లిపాయలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఒక నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని వేడి వాటర్ పోసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే అయింది, మూత తీసి చూద్దాము. మనం వేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు పప్పుని రుబ్బుకుందాము. పప్పు ఆల్రెడీ మెత్తగా ఉడికింది, కొంచెం ఇలా మెదుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ రుబ్బుకోనక్కర్లేదు. పప్పు రుబ్బడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జుని కూడా పప్పులో పోసుకోవాలి. ఇప్పుడు మనకి పప్పు ఎంత పలచగా కావాలో చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు పప్పును ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు అయితే ఉడుకుతూ ఉంటుంది. పప్పు కోసం మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని కడాయి వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని చుంచి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
ఈ పోపుని పప్పులో కలుపుకుందాము. అయితే పప్పులోకి కాంబినేషన్గా ఇక్కడ నేను ఎల్లో కలర్ సొంగలను అయితే ఆయిల్లో వేసి వేయించుకుంటున్నాను. పప్పులోకి సూపర్ కాంబినేషన్గా ఉంటాయి ఇవి. పప్పు ఎప్పుడు చేసుకున్నా సరే పప్పులోకి ఏదైనా కాంబినేషన్ ఉండాల్సిందే. ఉప్పు చేప కానీ, అప్పడాలు కానీ, ఆమ్లెట్ కానీ ఇలా ఏదైనా కాంబినేషన్తో తింటే పప్పు ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా పప్పుచారు ఎలా చేసుకోవాలో, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని మళ్ళీ మళ్ళీ చెప్తుంది అని అనుకోవద్దు. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఛానల్ గ్రో అవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి, బాయ్.